Hello viewers, welcome to Nade kitchen. ఈరోజు వీడియోలో మీరు చూడబోతున్నది అందరి ఫేవరెట్ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ చిట్టి చెగోడీలు. చిన్న చిన్న ఈ చెగోడీలు తినడానికి పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడతారు కదా. మరి ఈ చిట్టి చెగోడీల్ని మనం ఎలా అయితే స్వీట్ షాప్లో తీసుకుంటామో అవి ఎంత టేస్టీగా ఉంటాయో అంతకంటే టేస్టీగా మనం ఇంట్లోనే వీటిని తయారు చేసుకోవచ్చు. మరి ఈ చెగోడీలను ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. చెగోడీలు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకొని దీంట్లో టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, కొద్దిగా జీలకర్ర వేసేసి బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మనకి బాగా మరగాలి. ఇప్పుడు మనకి వాటర్ అనేది బాయిల్ అవుతుంది. ఈ వాటర్లో కొద్దిగా తెల్ల నువ్వులు, టూ స్పూన్స్ వరకు బటర్ని యాడ్ చేసుకుందాం. ఇది హోమ్ మేడ్ తయారీ వెన్న. మీరు కావాలంటే మామూలు బటర్నైనా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కానీ డాల్డా కానీ వేటినైనా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్లోనే కొద్దిగా బొంబాయి రవ్వని యాడ్ చేసేసుకుందాం. ఈ బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవడం వల్ల మనకి చెగోడీలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. ఏమైనా మనకు సరిపోలేదు అనిపిస్తే మనం ఇప్పుడే వాటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోనే కొద్ది కొద్దిగా బియ్య పిండిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీని మీద మూత పెట్టేసి ఈ పిండి మొత్తం చల్లగా అయ్యేంత వరకు దీన్ని ఇలాగా ఉంచేసుకోవాలి. తర్వాత దీన్ని మనం మెత్తగా దగ్గరగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇది మనకి గోరువెచ్చగా అయింది. ఇప్పుడు ఈ పిండిని మొత్తం మనం మెత్తగా ముద్దగా దగ్గరగా కలిపేసుకుందాం. చేతికి ఇలా కొద్దిగా ఆయిల్ని గ్రీజ్ చేసుకొని ఈ పిండి మొత్తాన్ని మనం కలిపేసుకుందాం. మనకు మళ్ళీ వేరేగా అడిషనల్గా వాటర్ ఏమీ అవసరం లేదు, ఇదే మనకు సరిపోతుంది. ఒకవేళ మీకు ఏమైనా సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని దగ్గరగా కలుపుకోండి.
ఇలా పిండి మొత్తం రెడీ అయిపోయింది. అంటే రెండు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల వాటర్తో మనకి పర్ఫెక్ట్గా ఈ పిండి మనకి ఇలాగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న చెగోడీలాగా చేసుకుందాం. ఇలా తయారు చేసుకున్న పిండి మనకి తడారిపోకుండా ఇలా ఒక తడిగుడ్డని దీని మీద వేసుకొని మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ చెగోడీలాగా చేసుకోవాలి. ఇలా ఒక పీటను పెట్టుకొని దీని మీద ఫస్ట్ కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఈ పీట మొత్తం అప్లై చేసేద్దాం. ఇలా మొత్తం అప్లై చేసేసిన తర్వాత కొద్దిగా పిండి ముద్దని తీసుకొని మళ్ళీ దీన్ని క్లోజ్ చేసేద్దాం. ఇవి ఆరిపోయాయి అంటే మనకు చెగోడీలు అనేవి విరిగిపోతూ వస్తాయి. ఇప్పుడు దీన్ని సన్నటి కాడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ఇలా సన్నటి కాడలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా ఒక ఫింగర్కి ఇలాగా చుట్టేసుకోవాలి. అంతే, మనకి చెగోడి అనేది రెడీ అయిపోయింది. ఇలాగా మనం అన్నిటిని మొత్తం ఇలా పిండి మొత్తాన్ని ఇలా చిన్న చిన్న చెగోడీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం ఈ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. లేదంటే లోపల ఫ్రై అవ్వకుండా బయట మనకి చెగోడీలు మాడిపోతాయి. ఇలా వన్ బై వన్ మనం ఇందులో వేసేసుకోవడమే. వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా కలిపేసుకుందాం, ఒకదానికొకటి అంటుకుపోకుండా. మనకి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి, బబుల్స్ అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేద్దాం. ఇలా మొత్తం చెగోడీల్ని మనం ఫ్రై చేసేసుకోవడమే. ఇలా అన్నిటినీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వాయిని వేసేద్దాం. మన ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి చెగోడీలు గట్రా పెట్టుకుంటే మనం ఇలా ఈజీగా వేసేయచ్చు. అంతే, ఇలా అన్నిటిని వేయించి ప్లేట్లో పెట్టుకుంటే ఎంతో టేస్టీ హెల్తీగా ఉండే టీ టైమ్ స్నాక్ అందరి ఫేవరెట్ చెగోడీలు రెడీ. ఏంటి ఫ్రెండ్స్, చాలా ఈజీ కదా ఈ చిట్టి చెగోడీలు తయారు చేసుకోవడం. మరెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకొని మీ పిల్లలతో పాటు ఎంజాయ్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం నాదే కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.